నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ఇక nagarjuna sagar నియోజకవర్గంలో చేరికలకు శ్రీకారం మొదలైంది. ఇక అనేక మంది బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. అందులో ప్రముఖంగా ముఖ్యంగా నియోజకవర్గంలోని పెద్దవూర మండలం తుంగతుర్తి గ్రామానికి చెందిన సంచలన రాజకీయ నాయకుడు గార్లపాటి శేఖర్ బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. గార్లపాటి శేఖర్ నల్గొండ జిల్లా కబడ్డీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నారు. jana reddy తనయుడైనటువంటి రఘువీరారెడ్డికి సుదీర్ఘ సన్నిహితంగా ఉండేటువంటి గార్లపాటి శేఖర్ ఆయనకు టికెట్ రావడంతో ఎంపీగా ఆయనను గెలిపించుకోవడమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు ఆయన బెల్ టీవీతో చెప్పారు. ఇక నల్గొండ ఇటు nagarjuna sagar నకిరేకల్ ఎమ్మెల్యే అయినటువంటి వేముల వీరేశంకు అత్యంత సన్నిహితుడైనటువంటి గార్లపాటి శేఖర్ జిల్లా వ్యాప్తంగా సంచలనాత్మకంగా అందరికీ పేరొందినటువంటి వ్యక్తిగా ఆయనకు గుర్తింపు ఉంది. ఇక ఆయన బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడం పెద్దవూర మండలంలో రాజకీయ పరిణామాలు మారే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఆయన సతీమణి యాదమ్మ సైతం మండల రైతు బంధు అధ్యక్షురాలుగా కొనసాగుతూ ఉంది. గతంలో గ్రామ సర్పంచ్గా చేసినటువంటి ఆమెకు మండలంలో మంచి పట్టు గుర్తింపు ఉండడంతో వీరి చేరికతో కాంగ్రెస్ పార్టీకి లాభం చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి తీవ్రంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఈయన తర్వాత పెద్దవూర మండలానికి చెందినటువంటి కీలక నేతలు కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉన్నది. ఈరోజు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. గార్లపాటి శేఖర్ nagarjuna sagar నియోజకవర్గంలో దళితులలో అందరిలో ప్రముఖంగా కనిపిస్తూ ఉన్నారు. ఆర్థికంగా ఇటు సామాజికంగా బలంగా ఉన్నటువంటి గార్లపాటి శేఖర్ బీఆర్ఎస్కు తీవ్రమైనటువంటి నష్టం చేకూరే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గంలో పేరున్నటువంటి గార్లపాటి శేఖర్ బీఆర్ఎస్ను వీడడం బీఆర్ఎస్కు ఒక శాఖ అని చెప్పొచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి బలమైనటువంటి వ్యక్తిని చేర్చుకునే విధంగా ఉంది అనే అభిప్రాయంలో కాంగ్రెస్ ఉంది. ఇక ఇప్పటికే కుందూరు జానారెడ్డితోనూ ఎమ్మెల్యే జయవీర్ రఘువీరాతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధంతో చేరికకు సిద్ధమవుతున్నట్లు ఆయన చెప్పారు. ఇక గార్లపాటి శేఖర్ బీఆర్ఎస్ను వీడడం బీఆర్ఎస్కు ఒక శాఖ అని చెప్పొచ్చు. ఆయన చేరికతో కాంగ్రెస్లో కొత్త ఉత్సాహం వస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దళిత బహుజనులందరినీ కాంగ్రెస్ పార్టీలో బలోపేతం చేయడానికి విశేషమైనటువంటి కృషి చేస్తానంటూ గార్లపాటి శేఖర్ చెప్పారు.